ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు బిడ్డ. ఆ వ్యక్తి కారణంగా జరిగేది తెలిస్తే అస్సలు నమ్మలేవు. వంద శాతం జరిగేది ఇదే అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలని అనుకుంటున్నారంటే, బిడ్డ ఎందుకమ్మా ఇంత బాధపడుతూ ఉన్నావో, ఏదో ఒంటరిగా ఫీల్ అవుతూ ఉన్నావో, ఏదో నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు అన్నట్టుగా ఒక అనాథలాగా బ్రతుకుతూ ఉన్నావు బిడ్డ. ఎప్పుడైనా కానీ మనసు అనేది నీది ఏ విధంగా ఉంటుందో నీ యొక్క ప్రవర్తన కూడా అదే అంటే ఆ విధంగానే ఉంటుందని గుర్తుపెట్టుకో. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఎప్పుడైనా సరే ప్రతి మనిషి కూడా జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ప్రతి సమస్య కూడా పరిష్కారం అనేది దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. ఒక్కొక్కసారి కోరుకున్న కోరికలనేవి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. మనిషికి కోరిక తీరినప్పుడు ఎగిరి గంతేస్తాడమ్మా. అదే కోరిక తీరినప్పుడు మాత్రం కృంగిపోతాడు. జీవితంలో నేను ఏదీ సాధించలేనని చెప్పి అతలాకుతలం అయిపోతాడు. అధైర్యపడిపోతూ ఉంటారు. ఒంటరితనాన్ని ఫీల్ అవుతూ ఉంటాడు బిడ్డ. ఎప్పుడైనా సరే మనకి రాసి పెట్టి ఉంటే ప్రపంచంలో మనం ఎక్కడున్నా కానీ తిరిగి తిరిగి వస్తుంది. మనకు రాసి పెట్టకపోతే అది మాత్రం మనకు దగ్గరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా రాదు బిడ్డ. నీకు ఏదైనా కానీ ఒక కోరిక ఉంది దక్కనప్పుడు బాధ కలుగుతుంది కదా, బాబా మీద కోపం వస్తుంది కదా, బాబా మీద అలకను చూపిస్తూ ఉన్నావు కదా. కానీ అలా ఉండకూడదమ్మా. ఎందుకంటే నువ్వు అలిగినందుకు నేను బాధపడ్డం లేదు. ఎందుకంటే ఏ కూతురైనా ఏ కొడుకైనా కానీ తండ్రి మీద అలగవచ్చు. అంత మాత్రాన తండ్రి కోపం వస్తుందా చెప్పు? తన యొక్క బిడ్డ అలిగిందని చెప్పి ఇంకాస్త ముద్దుగా తండ్రిని చూసుకుంటారు. అదేవిధంగా నీ మీద కూడా నాకు అదే అభిప్రాయం అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా కొన్ని వాస్తవాలు చెప్పాల్సిన స్థానంలో నేనున్నాను కాబట్టి, ఆ వాస్తవాలు గ్రహించిన అంటే గ్రహించవలసినటువంటి స్థానంలో నువ్వున్నావు కాబట్టి ఈరోజు నీతో ఈ సందేశాన్ని అందించడానికి నీ ముందుకు వచ్చాను బిడ్డ. నిన్న కాక మొన్న ఒక హెలికాప్టర్ అనేది, ఒక ఏరోప్లేన్ ఫ్లైట్ అనేది కూలిపోయింది. అందులో ఎంతోమంది చనిపోయారు, అవును కదా? అలా చనిపోయిన వాళ్ళందరూ కూడా ఒక అతను కూడా మిగిలి ఉన్నాడు. ఒక భూమి మీద నూకలు ఉన్నాయి కాబట్టి అతను మృత్యుంజయుడుగా అతని ప్రాణాలు పోగొట్టుకోకుండా కాపాడుకోబడ్డాడు. చాలా అదృష్టవంతుడని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటున్నారు. అయితే ఒక ప్రమాదం అనేది అతని దగ్గరికి వచ్చి ఆ ప్రమాదం అతను ఏమీ చేయలేదంటే దాని యొక్క కర్మ ఫలితం కారణమవుతుంది తల్లి. అదేవిధంగా అదే ఫ్లైట్లో ఒక అమ్మాయి కూడా టికెట్ తీసుకుంది. టికెట్ తీసుకున్న తర్వాత ఒక పది నిమిషాల ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయింది. అయ్యో పది నిమిషాలు లేట్ అయిపోయింది, నేను వెళ్ళకపోతే ఫ్లైట్ మిస్ అవుతానని, ఏరోప్లేన్ ఫ్లైట్ కోసం టికెట్ కోసం ఖర్చు పెట్టిన మనీ అంతా వేస్ట్ అయిపోతుందని, నన్ను మళ్ళీ వాళ్ళు అసలు విమాన సిబ్బంది చాలా ప్రాబ్లం అయిపోతుంది వెళ్ళనివ్వరని ఆ అమ్మాయి యొక్క ట్రాఫిక్ జామ్లో చాలా టెన్షన్ పడిపోయిందనమాట. ఇక తీరా లేట్ అయిపోయింది. తను పరిగెత్తుకుంటూ విమాశ్రయ అంటే విమానాశ్రయంకి వచ్చింది. విమానాశ్రయంకి వచ్చిన తర్వాత మీరు వెళ్ళాల్సిన ఫ్లైట్ వెళ్ళిపోయింది, మీరు ఫ్లైట్కి లేట్ అయ్యారు కాబట్టి మీరు మిస్ అయ్యారని చెప్పి అక్కడ అంటే ఆ సిబ్బంది అయితే అమ్మాయితో చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి చాలా బాధపడింది. ఎందుకంటే ఏదో ఒక ముఖ్యమైన పని మీద అమ్మాయి టికెట్ అనేది బుక్ చేసుకుంది. తన యొక్క కల నెరవేర్చుకోవడం కోసం ఆ టికెట్ ఒక దారిని ఎంచుకుంది. అయినా అప్పటికి కూడా తన ఫ్లైట్ అనేది ఎక్కలేకపోయింది. తను టికెట్ కట్టిన డబ్బులు కూడా ఖర్చుపోయి అంటే ఖర్చు అయిపోయి, కానీ కొన్ని గంటల తర్వాత ఆ ఫ్లైట్ అనేది కూలిపోయింది. అందులో ప్రయాణించిన ప్ర ప్రయాణికులందరూ కూడా ఫ్లైట్తో సహా ప్రతి ఒక్కరూ కూడా మృతి చెందారు. ఒకే ఒక్కరు మృత్యుంజయుడై ప్రాణాలతో బయటపడ్డాడనే విషయాన్ని అయితే ఆ అమ్మాయి గ్రహించింది. ఆ తర్వాత భగదో అంటే భగవంతుడి దగ్గరికి వచ్చి నమస్కరించుకుంది. ఎందుకంటే స్వామి నువ్వే నన్ను కాపాడావు, అదే ఫ్లైట్ ఎక్కినట్లయితే ఈ రోజు నాకు ప్రాణాలు ఉండేవి కాదని చెప్పి కంటతడి పెట్టుకుంది. అలాగే ఏదైనా సరే నీ వరకు వచ్చేది దూరం అయిపోయిందంటే దానివల్ల నీకు ఏదో ప్రమాదం పొంచి ఉందని, లేదా దానివల్ల నువ్వు నష్టపోతావని, దానివల్ల నీకు ఉపయోగం లేదని అలా అనుకుని సర్దుకుపోవాలి తప్ప దాని గురించి ఆలోచించుకుంటూ దాని గురించి మాట్లాడుకుంటూ నీ బంధంలో మార్పు రావాలని నువ్వు కోరుకోవడంలో తప్ప వేరింకేమీ లేదు. కానీ రేపటి నుంచి నీలో మార్పు అయితే మొదలైంది బిడ్డ. నీ ఏ బంధంలో కూడా మార్పు అంటే నీ యొక్క బంధంలో మార్పు అనేది మొదలవుతుంది. నీ బంధంలో మార్పు రావడం లేదని చెప్పి బాధగా అనిపిస్తుంది కదా, కోపంగా అనిపిస్తుంది కదా. కొన్ని కొన్నిసార్లు అద్దులు దాటే కోపం కూడా వస్తుంది. అయినప్పటికీ కూడా అన్నిటినీ కూడా కంట్రోల్ చేసుకుంటూ నువ్వు నీ యొక్క స్థాయిలో నిలబడ్డావంటే నువ్వు చాలా గొప్పదానవని చెప్పి చెప్పుకోవాలి. అలాగే నువ్వు జీవితాంతం గొప్పగా జీవించాలంటే కొన్నింటిని ఓర్చుకోవాలి. ప్రతి మనిషికి కూడా బలం ఉంటుంది, బలహీనత ఉంటుంది. నీ భర్త యొక్క లేదంటే నీ భార్య యొక్క బలహీనత వల్ల ఇంట్లో గొడవలు, చికాకులు, ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. గొడవలు, ఇబ్బందులు, తగువులు అన్నిటికీ కూడా బలహీనత అయితే ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు పోరాడుతున్నా అతని యొక్క బలహీనత నువ్వు దూరం చేయలేకపోతే కనుక బిడ్డ, నా మాట విను. నా బలహీనత అతనికి బలంగా మారి అతని బలహీనతను వదులుకొని ఆ మంచి రోజు వస్తుంది తల్లి. అప్పటి వరకు కూడా నువ్వు ధైర్యంగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి, నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి, నిదానంగా ఉండాలి, ప్రశాంతకరమైన జీవితాన్ని గడపాలి.
సంతోషకరమైన జీవితాన్ని గడపాలి. ఎప్పటికైనా కానీ నీది అనుకున్న బంధం ఎప్పుడు కూడా చేజారిపోదు బిడ్డ. ఒక వ్యక్తి రహస్యంగా నిన్ను ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి నీ బాగు కోసం, నీ ఉన్నతి కోసం, నీ మంచి జరగాలని కోసం ప్రతి క్షణం కూడా అతను నీ నీ కోసమే తపన పడుతూ ఉన్నాడు. నీ యొక్క ఉన్నతి కోసమే ఆరాటపడుతూ ఉన్నాడు బిడ్డ. అతను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నిన్ను జీవిత భాగస్వామిగా చేసుకోవాలనుకుంటున్నాడు బిడ్డ. అంత మంచి మనసున్న వ్యక్తి నీ జీవితంలోకి అడుగు పెడితే అస్సలు వదులుకోవద్దు, అస్సలు చేజార్చుకోవద్దమ్మా. అతనితో నీ జీవితం చాలా గొప్పగా సంతోషంగా ఉండబోతుంది. ఇక నీ జీవితానికి ఇక తిరిగే లేదు తల్లి. నీకు నా ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.